కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్తిపండుని తీసుకువచ్చి జోష్ణ ఆడుతున్న నాటకాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన గౌతమ్ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర అయితే కళ్ళు తిరిగి పడిపోవడంతో దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క జోష్ణ పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్క క్షణం నా గుండె ఆగిపోయిందే బాబు, ఈ నిశ్చితార్థం నువ్వు దీప కార్తిక్ మీద కోపంతో ఆ గౌతమ్ గడితో నిశ్చితార్థానికి ఒప్పుకునేసరికి నిజంగానే వాడు నీకు రింగు తొడిగేస్తాడేమని భయమేసింది. ఆఖరి నిమిషంలో దాసు నిజాలు బయట పెట్టాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ నీచుడితో నీ నిశ్చితార్థం జరిగిపోయేది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జోష్ణ నవ్వుతూ, పిచ్చి గ్రాని, నీ కొడుకు ఇక్కడికి వచ్చి సాక్ష్యాలతో సహా బయట పెట్టడానికి కారణం కూడా కార్తీక్ బావే అని అంటూ ఉంటుంది జోష్ణ. ఏంటి నువ్వు చెప్పేది అని అనగానే, అవును గ్రాని, చివరి వరకు కూడా నేను గౌతమ్తో నిశ్చితార్థం చేసుకోను, ఆఖరి నిమిషంలో అయినా సరే గౌతమ్ మంచివాడు కాదని వెనక్కి తగ్గుతానని దీప కార్తీక్ బావ ఇద్దరూ కూడా ఎదురు చూశారు. కానీ వాళ్ళ ప్లాన్ని తలకిందులు చేస్తూ నేనైతే నిశ్చితార్థం జరగదని కాన్ఫిడెన్స్తోనే వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను. అయినా నాకు అన్యాయం జరుగుతూ ఉంటే దీప ఊరుకోదు, బావ ఊరుకోడు. ఆ నిశ్చితార్థం జరగదని నాకు తెలుసు. బావ మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేసి ఆపేస్తాడని కూడా నాకు అర్థమైపోయింది. అందుకే తెగించి నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను అని అంటూ ఉంటుంది జోష్ణ. అంటే దాసు చేత ఆ సాక్ష్యాలు అన్నీ కూడా కార్తీకే తెప్పించుంటాడంటావా? కార్తీక్ వేసిన ప్లానేనంటావా ఇది అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే జోష్ణ, అవును గ్రాని, ఇదంతా బావ ప్లానింగే, కానీ వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు అని అంటూ ఉంటుంది జోష్ణ. ఏం మాట్లాడుతున్నావే? ఏం లేదు గ్రాని, ఇప్పుడు ఆ రోజు గౌతమ్ని చూసి గౌతమ్ చాలా మంచివాడు అని దీప సర్టిఫికెట్ ఇచ్చింది. అప్పుడే వీళ్ళు కొంచెం ముందుకు వెళ్ళారు. ఇప్పుడు అంత దుర్మార్గుణ్ణి నాకిచ్చి కట్టబెట్టాలని చూసావా, నా జీవితాన్ని నాశనం చేయాలని చూసావా అంటూ రేపు దీప వచ్చాక నేను యాక్షన్ అయితే మొదలు పెట్టబోతున్నాను అని అంటూ ఉంటుంది జోష్ణ. అవునే, ఈ పాయింట్ నేను మర్చిపోయాను. ఆ రోజు గౌతమ్ గురించి తెగ పొగిడేసింది కదా ఈ దీప, ఇప్పుడు దీపని మీ అమ్మ చీ కొడుతుంది అని అంటూ ఇద్దరూ కూడా సంబరపడిపోతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే గౌతమ్ అయితే రమ్య ఇంటికి వెళ్తాడు. రమ్య ఇంటికి వెళ్ళి, నిన్ను ఒకసారి దీప సాక్ష్యం చెప్పడానికి దశరథ ఇంటికి తీసుకువెళ్ళిందా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడు ఇక భయపడిపోతూ రమ్య అయితే తీసుకువెళ్ళింది అని అంటూ ఉంటుంది.
మరి తీసుకువెళ్ళాక ఆ రోజు నీ మాటలు నమ్మని వాళ్ళు ఈ రోజు నిన్ను తీసుకువెళ్తే ఎందుకు నమ్మారు? ఆ రోజు ఏమైంది? నువ్వు మొత్తం దాచకుండా నిజాన్ని బయటపెట్టు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడు ఇక గౌతమ్ అలా అడిగేసరికి రమ్య అయితే ఇక సత్తిపండు గురించి చెప్తుంది. అతన్ని నువ్వే పంపించావేమో అనుకున్నాను, సరిగ్గా టయానికి వచ్చి నువ్వు నా భార్యవి, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేనేనంటూ అందరినీ కూడా నమ్మించాడు. దీపని అందరూ కూడా అపార్థం చేసుకునేలా చేశాడు. తర్వాత ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు, నాకు సరిగ్గా అర్థం కాలేదు అని రమ్య అయితే గౌతమ్కి నిజాన్ని చెప్పేస్తుంది. అప్పుడే అతను ఎక్కడుంటాడో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఈ మధ్యనే బస్తీలోనే ఉండేవాడు, కానీ తనకి డబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయని ఏదో బిజినెస్ స్టార్ట్ చేశానని చెప్పాడట. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండడం లేదు అని చెప్తూ ఉంటుంది రమ్య. మరి వాడెక్కడున్నాడో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే అది అని అంటూ ఉంటే చెప్పు తెలుసా లేదా అని అనగానే తెలుసు అని రమ్య అయితే చెప్తుంది. సత్తిపండు అడ్రస్ అయితే ఇస్తుంది. అప్పుడే ఇక గౌతమ్ అయితే సత్తిపండు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తరువాత రేయ్ ఆగరా, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు, నన్ను చూసి పారిపోతున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక సత్తిపండు అయితే మిమ్మల్ని చూసి నేనెందుకు పారిపోతాను, మీరెవరో నాకు తెలియదు కదా అని అంటూ ఉంటాడు సత్తిపండు. నేనెవరో తెలియకుండానే నువ్వు నన్ను చూసి పారిపోతున్నావంటే నేనెవరో నీకు తెలిసే ఉంటుంది. చూడు, నువ్వు రమ్య మొగుడిగా తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేనే అందరి ముందు ఎందుకు నువ్వు దొంగ సాక్ష్యం చెప్పావు, నీ చేత ఇదంతా ఎవరు చేయించారు అని సత్తిపండుని నిలదీస్తూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇంతలో జోష్ణ సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి సత్తిపండు వెంటనే కట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ నెంబర్ ఎవరిదా అని గౌతమ్ సెల్లు లాక్కొని చూసేసరికి జోష్ణ నెంబర్ ఉంటుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అంటే నిన్ను దొంగ సాక్ష్యం చెప్పించింది అక్కడికి తీసుకువెళ్ళి జోష్ణ అనమాట అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక సత్తిపండు అయితే రే నిజం చెప్తావా లేకపోతే నిన్ను పోలీసులకి పట్టించమంటావా అని గౌతమ్ అడగంగానే అప్పుడే చెప్తాను సార్ చెప్తాను, జోష్నా మేడమే డబ్బులు ఇచ్చి అప్పటికప్పుడు రమ్య భర్తగా నటించాలని చెప్పింది సార్, అందుకే నటించాను అని అంటూ ఉంటే మరి నువ్వు నటించావు కదా అక్కడ, దానికి సాక్ష్యం ఏంటి అని అంటూ ఉంటే అది అది అని అనగానే ఏం లేదు సార్, నేనేం చేసినా సరే నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళని చాటుగా ఫోటోలు తీయడం నాకు బాగా అలవాటు. అలాగే జోష్నా మేడం డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను ఫోటో తీయించుకున్నాను.
ఆ ఫోటో ఫోన్పేలో నా ఆవిడేసిన అకౌంట్లో మనీ అంతా కూడా హిస్టరీలో కూడా ఉంది సార్ అని అంటూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే గౌతమ్ అయితే సత్తిపండుని తీసుకొని శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంతలో దీప కార్తీక్ యథావిధిగా ఉదయమే పని చేయడానికైతే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక ఎలా ఉందమ్మా అని సుమిత్రని అడుగుతూ ఉంటుంది దీప. ఇక సుమిత్రని అలా అడుగుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే, ఎందుకు నువ్వు ఇలా నటిస్తున్నావో, నీకేం అన్యాయం చెయ్యాలనుకున్నానో, అసలు ఎందుకు నువ్వు నా జీవితంతో ఆడుకుంటున్నావు అంటూ మొదలు పెడుతుంది. అప్పుడే ఇక దశరథ అయితే, ఏంటి తనే నీ జీవితాన్ని కాపాడింది, ఆ రోజు నిశ్చితార్థం ఆపేసిందని తనని నానా మాటలు అన్నాము, కానీ ఆ రోజు మాత్రం తను నీ జీవితాన్ని నిలబెట్టింది అని అంటూ ఉంటాడు దశరథ. ఏంటి డాడీ, తను ఆ రోజు నిశ్చితార్థాన్ని చెడగొట్టింది, అది ఆపేసింది అనుకుందాం, మంచే చేసింది, మరి అన్నీ తెలుసు కూడా గౌతమ్ మంచివాడని ఎందుకు సర్టిఫికెట్ ఇచ్చి ఈ నిశ్చితార్థాన్ని ముందుకు వెళ్ళేలా చేసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇంకా ఆ విషయం నేను చెప్తాను జ్యోత్స్న అని అంటూ అక్కడికి గౌతమ్ అయితే వస్తాడు. ఇక గౌతమ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. వీడేంటి మళ్ళీ వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శివన్నారాయణ గౌతమ్ని చూసి, ఎందుకు వచ్చావురా నువ్వు, పోరా ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడు ఇక శివన్నారాయణ అలా అనడంతో, ఆగండి శివన్నారాయణ గారు, ఎంతసేపు నేనే తప్పు చేశాను నేనే తప్పు చేశానని చెప్తున్నారే, మీ మనవరాలు చేసిన తప్పుని మాత్రం మీరెందుకు గుర్తించలేకపోతున్నారు? దీప నా గురించి అంతా కూడా నిజమే చెప్పింది, రమ్యాని తీసుకువచ్చి సాక్ష్యం కూడా చెప్పించింది, కానీ మీరెవ్వరూ కూడా దీపని నమ్మలేదు. కానీ ఇప్పుడు జ్యోత్స్న నేను మంచివాణ్ణని సర్టిఫికెట్ ఇవ్వడంతోనే మీరు నిశ్చితార్థానికి ఒప్పుకున్నారని చెప్పి ఇప్పుడు దీప మీద నింద వేస్తుంది. కానీ దీప మీద నింద వేసే ముందు మీ మనవరాలు చేసిన మోసాన్ని, నాటకాన్ని కూడా మీరు చూడండి అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. వీడు ఏ నిజాలు బయట పెట్టబోతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది, కంగారు పడుతుంది జ్యోత్స్న. ఇంతలో సుమిత్ర కూడా అక్కడికి వస్తుంది. నీ మాటలు ఎవరు నమ్మాలి, బయటికి పో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆగు బ్రో, ఎందుకు అలా ఆవేశపడుతున్నావు? నీ మర్దల గురించి బయట పెట్టేటప్పుడల్లా కూడా నన్ను నిజాన్ని ఎందుకు నువ్వు చెప్పనివ్వడం లేదు? కొంపతీసి దీపని వదిలేసి జ్యోత్స్నాని తగులుకుందామనుకొని మంచివాళ్ళ నటిస్తున్నావా అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం కాదు, పక్కా ప్రూఫ్స్తో సహా నేను జ్యోత్స్న చేసిన నాటకాన్ని, తన చేసిన మోసాన్ని మొత్తం బయట పెట్టబోతున్నాను అని అంటూ, రేయ్ లోపలికి రారా అని పిలుస్తాడు సత్తిపండుని. అప్పుడే ఇక సత్తిపండు అయితే లోపలికి వస్తాడు. సత్తిపండు లోపలికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఉండగా ముఖ్యంగా జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది.
వీడే కదా ఆ రోజు రమ్య భర్తగా వచ్చాడు, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేనేనంటూ వీడే కదా చెప్పింది అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అది విని అవును వీడే వచ్చాడు అని దశరథ చెప్తాడు. అలా చెప్పడంతో అసలు వీడి చేత నాటకం ఆడిచ్చింది ఎవరో మీకు తెలుసా? మీ మనవరాలు జ్యోత్స్న. వీడికి డబ్బులు ఇచ్చి రమ్య భర్త అని నేనేనంటూ వీడి చేత అబద్ధం చెప్పించింది. దీప ఆ రోజు నిజం బయట పెట్టాలని, తను ఏ తప్పు చెయ్యలేదని నిరూపించడానికి వచ్చిన తర్వాతే జ్యోత్స్న ప్లాన్ అయితే చేసింది. సో జ్యోత్స్నకి నేను చెడ్డవాణ్ణని, రమ్య కడుపు చేసింది నేనేనని ముందుగానే తెలుసు. తెలిసి కూడా తను మాత్రం ఏమాత్రం కూడా మనకి తెలియకుండా తను నటించింది. అసలు సత్తిపండుకి డబ్బులిచ్చి రమ్య భర్తని అంటూ ఎందుకు చెప్పించిందో మీరే అడగండి. తను డబ్బులు ఇచ్చినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి. అలాగే అకౌంట్లో ఇతని హిస్టరీలో కూడా జ్యోత్స్న అమౌంట్ వేసినట్టు కూడా ఉంది అని అంటూ ఉంటే, ఇదేంటి అసలు ఫోటోలు ఇలాగ మొత్తం కూడా వీడి దగ్గరికి ఎలా వచ్చాయి అని అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఫోటోల్ని మొత్తం ఫోన్పే లిస్ట్ని అంతా చూశాక ఒక్కసారి శివనారాయణ షాక్ అయిపోతూ, నువ్వే కదా ఇదంతా చేసింది, ఎందుకు నువ్వు ఇలా చేశావు, అసలు నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అది కాదు తాతయ్య అని అంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి శివనారాయణ గారు, తప్పు చేసింది నేనే కాదు, ఒక తప్పుని తప్పు కాదు అంటూ మరొక డబ్బులు ఇచ్చి ఆ తప్పుని కప్పిపుచ్చేయాలని ఎంత ప్లాన్ చేసిందో మీ కూతురు ఇప్పటికైనా తెలుసుకోండి అని అంటూ శివనారాయణకి దశరథకి సవాలు విసురుతాడు గౌతమ్. అయితే నన్ను ఇంతలా అవమానించి పెళ్లి చేసుకుంటానని ఇంతలా మోసం చేసిన జ్యోత్స్నని ఎప్పటికీ కూడా వదిలిపెట్టను అని గౌతమ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే చిన్నదానివైపోయావు దీప, లేకపోతే నీ కాళ్ళు పట్టుకునేదాన్ని అని అంటూ సుమిత్ర అయితే దగ్గరికి తీసుకుంటుంది దీపని. చూసారుగా ఫ్రెండ్స్, సత్తిపండు చేత నాటకం ఆడిచ్చింది జ్యోత్స్న అని సాక్ష్యాలతో సహా గౌతమ్ ఈ విధంగా బయట పెడుతున్నాడు. మరి ఇప్పుడు శివనారాయణ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.